Hello everyone, welcome to our channel. So అందరికీ హ్యాపీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలి, అందరం చాలా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో గాయ్స్, కార్తీక మాసంలో గోదావరి స్నానం చేస్తే చాలా చాలా మంచిదంటారు కదా. సో మేమైతే ఎవ్రీ ఇయర్ అయితే కంపల్సరీగా గోదావరి స్నానం చేసి ఇలా దీపాలు అయితే వెలిగిస్తామండి. ఇప్పుడు కూడా ఇంకా గోదావరి తల్లికి అయితే ఇంకా అంటే చీర, అందులో చిన్న పీస్ అనమాట శారీ, చీర, గాజులు, పసుపు, కుంకుమ, ఇవన్నీ అయితే ఒక ప్యాకెట్లో మనకు ప్యాక్ చేసి అయితే ఇస్తున్నారు. సో తీసుకున్నాను గాయస్ నేను. ఇంకా పువ్వులు అన్నీ ఇంకా అయితే సెట్ చేసేసాను. నెక్స్ట్ అరటి ఉంటుంది కదా అందులో అనమాట. ఇంకా ఒకటి ఉసిరి దీపము, ఇంకా నార్మల్ దీపం రెండు అయితే వెలిగించాము. సో మంచిగా అయితే వదిలిపెట్టామండి. ఇంకా మంచిగా వెళ్ళిపోతున్నాయి చూడండి గాయస్ ఇక్కడ. సో ఫైనల్లీ ఇంకా మా కార్తీక మాసంలో గోదావరి స్నానం, దీపాలు వెలిగించడం ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. సో ఇంకా దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంక ఇప్పుడు ఇంకా గుడి లోపలికైతే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ దర్శనానికంటే ముందే నేను 1,00,000 ఒత్తులు ప్రిపేర్ చేశాను కదా, కార్తీక మాసంలో, పోయిన ఇయర్ కార్తీక మాసంలోనే ప్రిపేర్ చేశానండి. ఇంకా ప్రిపేర్ చేసిన తర్వాత నేను భద్రాచలం కూడా వెళ్ళాను, కానీ నిజంగా గాయస్ మర్చిపోయాను తీసుకెళ్ళడము. సో కార్తీక మాసంలోనే వెలిగించాలని రాసి పెట్టుందేమో గాయస్. సో నేనైతే ఇంకా ఫైనల్లీ వచ్చేసాం, నేను మా హస్బెండ్ ఇద్దరం వచ్చి ఇంకా మంచిగా ఇద్దరం కలిసి అయితే 1,00,000 ఒత్తులు వెలిగించాము. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా మనసులో అయితే నేను జై శ్రీరామ్, ఓం నమ శివాయ, గోవిందా గోవిందా అని చెప్పి తలుసుకొని కొబ్బరికాయ కొట్టాను. ఒక్కటే దెబ్బకి మంచిగా పగిలిందనమాట. సో ఫైనల్లీ ఇంకా 1,00,000 ఒత్తుల నా మొక్క అయితే తీర్చేసుకున్నాను గాయస్. ఇంకా
గాయస్, మన చేతులతో మనం తయారు చేసిన ఒత్తులు, అది 365 అయినా సరే, 1 lakh అయినా సరే, ఇంకెక్కువైనా తక్కువైనా, సో మన చేతులతో మనం తయారు చేసుకున్న ఒత్తులు వెలిగిస్తుంటే ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుందండి. సో నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది గాయస్. నేను 1,00,000 ఒత్తులు నేను ఎలా ప్రిపేర్ చేశానో, అసలు నేను భద్రాచలంలోనే ఎందుకు వెలిగిస్తున్నానో నేను కంప్లీట్గా అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి నా ఛానల్లో. నేను ఈ వీడియో కింద అయితే నేను లింక్ ఇచ్చాను. ఎవరైనా చూడాలి, తెలుసుకోవాలి, లేకపోతే ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలి, అని ఏమన్నా యూస్ అవుతుంది అనుకుంటే మాత్రం లింక్ ఓపెన్ చేసి అయితే చూడండి గాయస్, ఓకేనా? సో ఫైనల్లీ ఇంకా నా చేతులతో నేను తయారు చేసుకున్న 1,00,000 ఒత్తులైతే భద్రాచలంలో ఆ రామయ్య సన్నిధిలో అయితే వెలిగించేశాను. I'm so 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 happy అనమాట. సో చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా, చాలా మంచిగా, నిదానంగా మా పూజలు అయితే నేను ఇంకా కంప్లీట్ చేసుకున్నాను. గోదావరి స్నానము, 1,00,000 ఒత్తులు, నెక్స్ట్ శ్రీరామ తండ్రి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది గాయస్.
సో గాయస్, ఇప్పుడైతే గోమాతకి ఫ్రూట్స్ తినిపించేసి కృష్ణయ్యని అయితే దర్శనం చేసేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. దర్శనం అసలు ఎంత బాగా జరిగిందంటే గాయస్, నేను చాలాసార్లు వచ్చాను భద్రాచలం. ప్రతిసారి ఇంకా దేవుని చూస్తాను, దండం పెట్టుకుంటాను, వెళ్ళిపోతాము. బట్ ఇప్పుడైతే గాయస్ నిజంగా ఒక 5 మినిట్స్ అలాగే నిల్చొని చూస్తూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను దేవుణ్ణి అయితే. ఎవరు కూడా అసలు వెళ్ళమని కూడా చెప్పలేదన్నమాట. సో ఇంకా ఓకే, మనస్ఫూర్తిగా చూసాను, ఇక నేనే వెళ్తాను అని చెప్పి నేనే కదిలి వెళ్ళాను తప్ప ఎవ్వరు కూడా వెళ్ళమని అనలేదు.
సో చాలా చాలా బాగా దేవుణ్ణి అయితే చూస్తూ ఉండిపోయాను, అలాగే ఉండాలనిపించింది గాయస్. సో మీరు కూడా ఎవరైనా భద్రాచలం రావాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడే వచ్చేసేయండి, అస్సలు రష్ లేరనమాట,
మంచిగా దర్శనం అయిపోతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you so much for watching.